హలో అండి, welcome back to Lakshas flavours of life. So ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సంక్రాంతికి janthikalu ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో murukulu గుల్లగా రావాలి అంటే ఎట్లా చేసుకోవాలి అండ్ అలాగే చిన్న చిన్న టిప్స్తో ఇవాల్టి మన రెసిపీ మాట. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా తెలియజేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను రెండు కప్పుల బియ్యం పిండి, కొందరు వచ్చేసి మినప్పప్పు, శనగపప్పు అలాగే బియ్యము మూడు కలిపి గ్రైండ్ పట్టించుకుంటారు. బట్ నేను ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి ఎక్కువ తీసుకుంటున్నాను. రెండు కప్పుల బియ్యం పిండి, అలాగే అరకప్పు శనగపిండి, కాస్తంత వాము. మీరు కావాలంటే ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. సో ఇక్కడ వచ్చేసి నేను బటర్ తీసుకున్నాను, వెన్న తీసుకున్నాను. ఈ వెన్నని బాగా కాసుకుని ఇందులో వేసుకోవాలి. వెన్న కాసి మురుకుల పిండిలో వేయడం వల్ల ఏంటిదంటే మనకి గుల్లగా వస్తుంది murukulu, అంటే కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో ఇందులో వచ్చేసి వన్ స్పూన్ ఉప్పు, తగినంత తగినంత కారం. మీరు కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మన ఆప్షనల్ మాట. సో వీటన్నిటిని అంటే మనము వేడి వేడి బటర్ వేసుకున్నాం కాబట్టి స్పూన్తో జస్ట్ పై పైన మిక్స్ చేసేసుకుందాం కాస్త వేడి తగ్గేంత వరకు. సో చాలా అంటే చాలా బాగా వస్తాయండి, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇప్పుడు చేత్తో పిసికేసుకుందాం మొత్తం పిండి. సో మనము పొడి పిండి ఇట్లా ముద్ద కింద చేస్తే మనకి ఇట్లా రావాలి, అప్పుడు మనకి ప్రాపర్గా బటర్ పడ్డట్టు అండ్ పిండి పర్ఫెక్ట్గా కుదిరినట్టు అన్నమాట. సో వీటిని నే కొందరైతే వేడి నీళ్ళతో కలుపుతారండి, బట్ నేను చల్ల నీళ్ళతోనే కలుపుతాను. సో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుని దో ప్రిపేర్ చేసేసుకుందాం, మురుకుల పిండి ప్రిపేర్ చేసేసుకుందాం. సో అంతే అండి, చాలా ఇన్స్టెంట్ మురుకు రెసిపీ చెప్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నది సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండి, సూపర్ మార్కెట్లో దొరికే శనగపిండే, ఏవి ఇంట్లో పట్టియలేదు. సో మంచిగా ప్రిపేర్ చేసేసుకోండి. అక్కడక్కడ మనకి బటర్, వేడివేడి బటర్ వేసాం కాబట్టి ముద్దలు ముద్దలు ఉంటాయి కాబట్టి చూసి లమ్స్ లేకుండా ఇట్లా ముద్దలు చేసి పెట్టుకుందాం. సో ఇక్కడ చూసారు కదా, నాలుగు నాలుగు అంటే నాలుగు ముద్దలు అయ్యాయి. సో మనకి మురుకుల murukulu వచ్చే దాంట్లో ఎంత పిండి పడితే అంత పిండి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్తో గ్రీస్ చేసేసుకుని చేతికి తడంటించుకుని పిండి ముద్దని murukulu ఒత్తే దాంట్లో పెట్టుకుందాం.
సైజ్ అనేది అంటే మీ సన్నకార పూసన దొడ్డు కార పూసన అనేది మన ఆప్షనల్. నేనైతే నార్మల్ మీడియం సైజ్ తీసుకున్నాను. సో ఇలా బాగా కాగిన ఆయిల్లో వేసేసుకోవాలి. సో murukulu ఏగాయి అనడానికి మనకి ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అనేది తగ్గిపోతుంది అన్నమాట, బుడగలు రావడం తగ్గిపోతుంది. అండ్ murukulu కూడా మనకి సౌండ్ వస్తుంది, కరకర సౌండ్. సో that ఏంటిదంటే murukulu ఏగినట్టు. మనకి ఆయిల్లో ఉన్నప్పుడు murukulu కలర్ రావు. సో లైట్ కలర్ వచ్చినప్పుడే తీసి బయట వేసేసుకుంటే ఆ వేడికి murukulu ఆల్రెడీ రావాల్సిన కలర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఎక్కువ మార్చుకోకండి, మార్చుకుంటే మళ్ళీ ఫ్లేవర్ దెబ్బతింటుంది. కాబట్టి ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ వేగాక తీసి ఒక టిష్యూ పేపర్లోనో లేదా ప్లెయిన్ ప్లేట్లోనో వేసేసుకోండి. సో చా ఇన్స్టెంట్ మురుకు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూసారు కదా, మనం వేయించింది తక్కువసేపే, బట్ కలర్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ చాలా క్రిస్పీగా వచ్చాయి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చిందా మర్చిపోవద్దు, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఒకవేళ యూస్ఫుల్ రెసిపీ అనిపిస్తే షేర్ కూడా చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.